హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకొక గెట్ రెడీ విత్ మీ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు hair wash day. So already hair wash చేసుకున్నాను, 80% హెయిర్ డ్రై అయిపోయింది. మీలో చాలామంది ఇన్స్టాగ్రామ్లో అలాగే నా స్కూల్ ఫ్రెండ్స్ అయితే వాట్సాప్లో కూడా షేర్ చేస్తున్నారు, Shorts నీ వీడియోస్ చూసాము వేరే వాళ్ళ ఛానల్స్లో అని. సో చాలా thanks అందరికీ షేర్ చేసిన వాళ్ళకి. నా అప్డేటెడ్ హెయిర్ కేర్ రొటీన్ మీరు కూడా చూడాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను తప్పకుండా వీడియో షేర్ చేస్తాను. రోజ్మెరీ మన హెయిర్కి ఖచ్చితంగా పనిచేస్తుందండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. నా రీసెంట్ హెయిర్ గ్రోత్ కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. నేను ప్రెజెంట్ ఫాలో అవుతున్న హెయిర్ కేర్ రొటీన్ మొత్తం కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను నెక్స్ట్ ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఈరోజు అయితే చాలా వర్క్ ఉంది, 2 వీడియోస్ షేర్ చేయాలి, షూట్ చేయాలి, అండ్ బయటకు వెళ్ళాల్సిన పని ఉంది, షాపింగ్కి వెళ్ళాల్సిన పని. So get ready with me, start చేసేద్దాం. ఇది ఎలాంటి స్పాన్సర్డ్ వీడియో కాదు, లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. పదండి చూసేద్దాం. ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ బాత్ చేసి వచ్చాను కాబట్టి ఫేస్ వాష్ ఏం చేయట్లేదు. అండ్ నా ఫేస్ చూసారు కదా, కొన్ని డేస్ బ్యాక్ నుంచి చాలా రౌండ్ కనిపిస్తుంది, వైడ్గా ఉంది కదా, స్వెల్లింగ్ వచ్చింది కొంచెం టాబ్లెట్స్ వేసుకోవటం వల్ల. సో ఫస్ట్ అయితే నేను కోసారెక్స్ నుంచి స్నేల్ మ్యూస్ తీసుకుంటున్నానండి. ఈరోజు కొంచెం మేకప్ చేసుకుందాం అనుకుంటున్నా, అందుకని ఈ స్నేల్ మ్యూస్ అప్లై చేస్తున్నా. ఇది చాలా మంచి మాయిశ్చరైజింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీకు ఎక్స్ట్రీమ్ డ్రై స్కిన్ ఉన్నా కానీ మీరు ఇది యూజ్ చేయొచ్చు. అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళకి సెట్ అవుతుంది, ఆయిలీ స్కిన్ వాళ్ళకి అందరికీ సెట్ అవుతుంది. మీరు యూజ్ చేసేటప్పుడు చక్కగా మసాజ్ చేసుకోండి, స్కిన్లోకి మంచి గ్లో వస్తుంది, మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. దీనికన్నా బడ్జెట్ ఫ్రెండ్లీలోది ఏమన్నా కావాలి, మన ఇండియన్ బ్రాండ్ కావాలి, కొరియన్ బ్రాండ్ వద్దు మాకు అనుకునే వాళ్ళైతే మామా ఎర్త్ నుంచి బీట్రూట్ ఎసెన్స్ సీరం అని ఉంటుంది, మీరు అది ట్రై చేయొచ్చు. సో ఈ రెండిట్లో ఏదైనా మీరు ట్రై చేయండి, బాగుంటాయి. నేను ఇది బాగా స్కిన్లోకి మసాజ్ చేసేసుకుంటాను, అండర్ ఐ ఏరియాలో కూడా బాగా మసాజ్ చేసుకుంటానండి. నాకు కంటి చుట్టూ స్కిన్ బాగా డ్రై అయిపోతూ ఉంటుంది, అందుకే అలా చేస్తున్నా. వన్స్ ఇది అప్లై చేసుకున్న తర్వాత గ్వాషా యూజ్ చేస్తున్నాను. ఫేస్ బాగా స్వెల్లింగ్ వచ్చింది అన్నాను కదా, అందుకనే గ్వాషా యూజ్ చేస్తున్నాను. సో రీసెంట్గా ఏమైందంటే మాకు దగ్గరలో తెలిసిన వాళ్ళ పెట్ ఒకటి ఉంది. సో ఆ పెట్ డాగ్ని కొంచెం దాంతో దగ్గరికి వెళ్తే అది నన్ను స్క్రాచ్ చేసింది అనమాట చేతి నిండా. సో దాని గురించి నాకు టాబ్లెట్స్ అవి వేసుకుంటున్నాను, అందుకే ఫేస్ అంతా స్వెల్లింగ్ వచ్చేసింది. వీడియోస్ కూడా కొంచెం తక్కువ చేయడానికి రీజన్ అదే. వన్స్ మనం గ్వాషా అప్లై చేసుకున్న సైడు, అప్లై చేసుకున్న సైడ్కి డిఫరెన్స్ చూసారా, చాలా తొందరగా మనకి ఆ లింఫాటిక్ డ్రైనింగ్ అనేది జరుగుతుందండి. మన గొంతులో కూడా ఫ్లూయిడ్ వెళ్ళటం క్లియర్గా తెలుస్తుంది మీరు అబ్జర్వ్ చేసినట్టయితే.
సో మీరు ఫేషియల్ మసాజింగ్ వీడియోస్ ఏమన్నా కావాలి అనుకుంటే కనుక నేను ఆల్రెడీ సపరేట్ వీడియోస్ షేర్ చేశాను. ఫేస్ లిఫ్టింగ్కి ఎలా చేసుకోవాలి, లేదంటే ఫేస్ రౌండ్గా ఉండాలంటే ఏం చేసుకోవాలి, చీక్స్ హెల్దీగా రౌండ్గా ఫ్రెష్ కనిపించాలంటే ఎలాంటి మసాజ్ చేసుకోవాలని చాలా వీడియోస్ షేర్ చేశాను, మీరు అవి చెక్ చేయొచ్చు. సో ఫేస్ స్లిమ్మింగ్ అవ్వటానికి, సన్నగా కనిపించడానికి ఇది చేస్తున్నా. ఫేస్ స్వెల్లింగ్ వచ్చింది కదా, బాగా వాచినట్టు అయింది కదా, ఆ ఫ్లూయిడ్ అంతా పోవటానికి నేను ఈ మసాజ్ చేస్తున్నాను. మీరు ఇది మసాజింగ్ టెక్నిక్ అనేది సపరేట్గా చేసుకోవాల్సిన అవసరం లేదు, స్కిన్ కేర్ చేసుకుంటున్నప్పుడే ఇలా చేసేసుకోవచ్చు. నాకు ఫోర్ హెడ్ మీద లైన్ అనేది వస్తుంది ఎక్కువ, 11 లైన్ అనేది వస్తుంది ఈ మధ్యన స్ట్రెస్ ఎక్కువ అయ్యి. సో అందుకని ఫోర్ హెడ్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి మసాజ్ చేస్తున్నాను. చాలామందికి సేమ్ పొజిషన్లో అలానే ఫేస్ ఉంచటం వల్ల అలా వస్తాయి అన్నమాట. సో గ్వాషా మసాజింగ్ చేసుకోవటం వల్ల ఇవన్నీ తగ్గుతాయండి. చాలామంది అడుగుతున్నారు గ్వాషా బెస్టా లేకపోతే రోలర్ బెస్టా అని చెప్పని. మీరు ఫేషియల్ ఇలా లిఫ్టింగ్ కావాలి లేదంటే స్లిమ్మింగ్ ఎఫెక్ట్ కావాలనుకుంటే గ్వాషా యూస్ చేయండి. మీరు అండర్ ఐ ఏరియా కానీ ఓన్లీ స్ట్రెస్ తగ్గించుకోవాలి అనుకుంటే కనుక రోలర్ యూస్ చేయొచ్చు. సో రెండింటికి డిఫరెన్స్ అయితే అది. వన్స్ ఇది మసాజ్ చేసుకునే లోపల మనకి సీరం కూడా ఎసెన్స్ అంతా స్కిన్లోకి వెళ్ళిపోతుంది. So before and after result కనిపిస్తుంది కదా, స్కిన్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, గ్లోయింగ్గా ఉంటుంది అనమాట. బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది కదా. ఇప్పుడు మేకప్ స్టార్ట్ చేద్దాం. మేకప్ అప్లై చేసుకోవడానికన్నా ముందు మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నాను. ఇక్కడ షుగర్ బ్రాండ్ నుంచి యూస్ చేస్తున్నానండి. నేను మాయిశ్చరైజర్స్ ఎప్పుడైనా కానీ మేకప్ అప్లై చేసుకునే ముందు మేకప్ ప్రొడక్ట్స్కి సంబంధించినవే యూస్ చేస్తాను. ఎవ్రీడే మాయిశ్చరైజర్స్లో ఏంటంటే యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవి మనకి మేకప్ ప్రొడక్ట్స్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ మిక్స్ అవ్వవు కొన్ని కొన్నిసార్లు. అందుకని అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండటానికి నేను మేకప్ ప్రొడక్ట్స్లోనే మాయిశ్చరైజర్స్ వస్తాయి కదా, అలాంటివి యూస్ చేస్తాను. ఈ మాయిశ్చరైజర్ చాలా బాగుంటుంది, అస్సలు జిడ్డుగా ఉండదు, స్కిన్ అయితే భలే గ్లోయింగ్గా అనిపిస్తుంది. మేకప్ అప్లై చేసుకున్న తర్వాత కూడా స్కిన్ మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను అప్లై చేసుకున్న తర్వాత మీకు కనిపిస్తుంది క్లియర్గా చూడండి. మీ స్కిన్ ఫ్రెష్గా కావాలి, జిడ్డుగా లేకోకుండా నీట్గా మాయిశ్చరైజింగ్గా ప్లంపింగ్గా కనిపించాలి అంటే ఈ మాయిశ్చరైజర్ బాగుంటుందండి, ట్రై చేయండి. చాలా హెల్తీగా కనిపిస్తుంది. అండ్ ఇది స్మెల్ వచ్చేసరికి ఆరెంజ్ స్మెల్ వస్తుంది, అది కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఫ్రెష్ ఆరెంజ్ స్మెల్ వస్తూ ఉంటుంది. జెల్ బేస్ ఫార్ములా కాబట్టి మ్యాక్సిమం అందరికీ సెట్ అయిపోతుంది. నెక్స్ట్ నేను ఈరోజు ఫౌండేషన్ వచ్చేసరికి షుగర్ డ్రాప్స్ యూస్ చేస్తున్నానండి. ఇది సీరం డ్రాప్ ఫౌండేషన్, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, కవరేజ్ కూడా చాలా బాగా ఇస్తుంది. నాకు ఎప్పుడైనా కానీ ఇప్పుడు స్కిన్ కేర్ బాగా తీసుకుంటున్నప్పుడు స్కిన్ హెల్తీగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఎక్కువ కవరేజ్ అవసరం లేదు, స్కిన్ లాగానే కనిపించాలి బట్ కొంచెం ఈవెన్ టోన్లో ఉండాలి అనుకున్నప్పుడు ఇలాంటి ఫౌండేషన్స్ యూస్ చేస్తాను, చాలా బాగుంటాయి. సో జస్ట్ కొంచెం తీసుకుని ఫేస్ మొత్తానికి ఒక్కసారి డాట్స్ లాగా పెట్టేసుకుని ఫేస్ మొత్తం బ్లెండ్ చేసుకోవటమేనండి.
చాలా బాగుంటుంది. ఈ ఫౌండేషన్ కూడా లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ చాలా మంచి కవరేజ్ ఇస్తుంది. మీరు తీసుకుని యూజ్ చేస్తేనే తెలుస్తుంది, ఇది సూపర్ ఉంటుంది. ఇదే యూజ్ చేయాలనే కాదు, మీకు సెట్ అయ్యేది మీరు యూజ్ చేయండి. నేను యూజ్ చేస్తుంది మీతో షేర్ చేస్తున్నా. ఇన్ కేస్ మీలో ఎవరికైనా లింక్ కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి చెక్ చేయండి. బ్యాక్గ్రౌండ్లో మీకు ఏమైనా నాయిస్ వినిపిస్తున్నట్టయితే I'm sorry, చాలా వర్షం వస్తూ ఉంది నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు. సో వన్స్ ఇదంతా బ్లెండ్ చేసిన తర్వాత స్కిన్లో గ్లో చూసారా, నేను మీకు చెప్పాను కదా, అదే అంత న్యాచురల్గా కనిపిస్తుంది. దీని రీజన్ ఏంటంటే ఫస్ట్లో అప్లై చేసిన మాయిశ్చరైజర్కి కూడా ఇవ్వాలి, అంత బాగుంటుంది. వేరే మేకప్ ప్రొడక్ట్స్కి కూడా ఈ మాయిశ్చరైజర్ బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ నేను ఐస్ సైడ్స్న కొంచెం పిగ్మెంటేషన్ ఉంది, సో ఆ డిస్కలరేషన్ కోసం నేను కన్సీలర్ యూజ్ చేస్తున్నాను. స్విస్ బ్యూటీ కన్సీలర్ అండి, చాలా బాగుంటుంది. కొంచెం డాట్స్ పెట్టేసుకుని ఫింగర్తో బ్లెండ్ చేస్తాను ఫస్ట్ నేను. వన్స్ ఫింగర్తో బ్లెండ్ చేసిన తర్వాత అప్పుడు మీరు కావాలనుకుంటే బ్యూటీ బ్లెండర్తో కానీ బ్రష్తో కానీ ఒకసారి ఫైనల్గా బ్లెండ్ చేసుకోవచ్చు. మీరు కన్సీలర్ ఫింగర్తో బ్లెండ్ చేస్తే చాలా మంచి లుక్ వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. కంప్లీట్గా ప్రాపర్ మేకప్ వీడియో చేసి కూడా చాలా డేస్ అయిపోయింది కదా. మీకు మేకప్ వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను తప్పకుండా చేస్తాను. మీరు కామెంట్ సెక్షన్లో చెప్తేనే కదా మీకు ఏ వీడియో కావాలనుకుంటున్నారనేది నాకు తెలిసేది. సో ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తూ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. అండ్ షార్ట్స్ వీడియోస్ అడుగుతున్నారు చాలామంది, మధ్యలో ఆపేసావేంటక్క చాలా రోజులైంది షార్ట్స్ వీడియోస్ పెట్టి అని. సో షార్ట్స్ కూడా షేర్ చేస్తాను. నేను ఆలోచిస్తున్నాను అనమాట ఎలాంటి వీడియోస్ అయితే నచ్చుతుంది మీకు అని. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను, ఎందుకంటే వ్యూస్ కూడా చాలా తగ్గినాయి కదా. సో ఏ కంటెంట్ మీకు నచ్చుతుందో నాకు తెలియట్లేదు. కామెంట్ సెక్షన్లో ఒకసారి చెప్పండి, నాకు అర్థమవుతుంది. వన్స్ బ్లెండ్ చేసిన తర్వాత నేను మొత్తం పౌడర్తో సెట్ చేస్తున్నానండి. కాంపాక్ట్ పౌడర్ ఇది మేబెలిన్ నుంచి. నేను ఫేస్ మొత్తానికి అప్లై చేయట్లేదు, జస్ట్ అండర్ ఐ ఏరియాలో అప్లై చేస్తున్నాను. అండ్ I లిడ్కి కూడా అప్లై చేస్తున్నాను. కన్సీలర్ అప్లై చేసిన దగ్గర చాలా లైట్గా అప్లై చేస్తున్నాను. సో అదంతా మళ్ళీ గ్రీస్ అవ్వకోకుండా ఉంటుంది, మళ్ళీ ఆయిలీగా అవ్వకోకుండా ఉండటానికి అలా అప్లై చేశాను. అండ్ నాకు టెంపుల్ సైడ్స్న కొంచెం స్వెట్ వస్తూ ఉంటుంది, ఆ ప్లేస్లో కూడా అప్లై చేశాను. జస్ట్ ఇంకా పౌడర్ ఏం తీసుకోకుండా కాంపాక్ట్ జస్ట్ ఉన్నదాంతోనే అలా అప్లై చేశాను అంతే. నెక్స్ట్ లిప్స్టిక్ అప్లై చేసుకుంటున్నాను. లిప్స్టిక్స్కి వచ్చేసరికి నేను ఈ టూ మిక్స్ చేస్తున్నాను ఈరోజు. షుగర్ క్రయాన్ అండి ఇది, pink colour, so dark pink అనమాట. ఏం పింక్ అంటామంటే ఇది బేబీ పింక్ అంటాం కదా, లేదంటే బార్బీ పింక్ అంటాం కదా, ఆ పింక్ అనమాట. సో జస్ట్ అవుట్లైన్ చేశాను. దాంతోపాటు నేను న్యూడ్ పింక్ తీసుకుని ఇన్సైడ్ ఫిల్ చేస్తున్నాను. వన్స్ నేను అప్లై చేసిన తర్వాత చూడండి, అప్పర్ లిప్కి వెంటనే చేంజ్ తెలుస్తుంది. ఈ లిప్స్టిక్ అయితే నా ఫేవరెట్ లిప్స్టిక్, చాలా న్యాచురల్గా ఉంటుంది. ఎవ్రీడే అప్లై చేసుకోవాలంటే బాగుంటుంది. నేను ఒక బ్రష్ తీసుకుని ఫ్లాట్ బ్రష్తో ఈ రెండు ఒక్కసారి బ్లెండ్ చేస్తున్నాను. దీనివల్ల లుక్ ఇంకా బాగుంటుంది, న్యాచురల్గా కనిపిస్తుంది. మనం బయట ఏదో లైన్ అప్లై చేసినట్టు కాకుండా రెండు కొంచెం బ్లెండ్ అయితే ఇంకా నీట్గా కనిపిస్తుంది. అందుకని అలా బ్లెండ్ చేస్తున్నాను. మీరు ఈ 2 కలర్స్ అనే కాదు, ఏదైనా 2 కలర్స్, ఒక డార్క్ కలర్ బయట అప్లై చేసుకుని లైట్ కలర్ లోపల ఇన్సైడ్ అప్లై చేసుకుని ఇలా బ్లెండ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. సో వన్స్ ఇలా అప్లై చేసిన తర్వాత ఫినిషింగ్ అయితే ఇలా వస్తుంది, న్యాచురల్గా కనిపిస్తుంది. అండ్ ఐబ్రోస్ కూడా ఫిల్ చేసేసుకుందాం. నేను యూస్ చేస్తుంది షుగర్ నుంచి అండి. సో ఇది చాలా బాగుంటుంది. మీడియం బ్రౌన్ కలర్ యూస్ చేస్తున్నాను నేను. Black, dark brown and medium brown ఉంటుంది, 3 షేడ్స్ ఉంటాయి. నేనైతే మీడియం కలర్ యూస్ చేస్తున్నాను. జస్ట్ ఫిల్లింగ్ చేస్తున్నానండి. మనం ఐబ్రోస్ అప్లై అంటే ఫిల్ చేసుకున్నాం అనుకోండి, మనకి లుక్ అనేది చాలా డిఫరెన్స్ వస్తుంది, చాలా నీట్గా కనిపిస్తుంది. మీరు మేకప్ అప్లై చేసుకున్నా చేసుకోకపోయినా ఐబ్రోస్ అప్లై చేసుకుని, బీబీ క్రీమ్ అప్లై చేసుకుని, లిప్స్టిక్ కానీ లిప్ బామ్ కానీ అప్లై చేసుకోండి, లుక్ అనేది నీట్గా కనిపిస్తుంది. మనకి ఏదో వదిలేసినట్టు అలా కాకుండా ఫేస్ నీట్గా కనిపిస్తుంది. సో ఎవ్రీడే రెడీ అయ్యేటప్పుడు ఇలా 3 ప్రొడక్ట్స్తో మీరు రెడీ అయిపోవచ్చు. సో ఫైనల్గా నేను ఐబ్రోస్ కూడా ఫిల్ చేసేసుకున్నాను. ఐబ్రోస్ ఫిల్ చేసుకున్నాక మాత్రం సూపర్ ఉంటుంది లుక్ అయితే, నీట్గా కనిపిస్తుంది. మీరు ఎంత మేకప్ అప్లై చేసుకున్నా ఐబ్రోస్ సరిగ్గా చేసుకోలేదనుకోండి, లుక్ పోతుంది. సో అందుకని ఐబ్రోస్ చేసేసుకోండి. వన్స్ నేను స్టిక్కర్ పెట్టేసుకున్న తర్వాత ఆబ్వియస్లీ స్టిక్కర్ నా ఫేస్కి కనిపించదు, అదేంటో అర్థం కాదు. సో ఫైనల్ లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది. లుక్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసరికి నేను అమెజాన్ హాల్ వీడియో ఒకటి షూట్ చేస్తాను. నా కుర్తీ లింక్ కూడా ఆ వీడియోలోనే ఉంది. ఆ వీడియో డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు కావాలంటే చెక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Take care. Bye. Love you all.